బస్సు రెడీ తేదీ చెప్పు, కర్ణాటక వెళ్ళి మా గ్యారంటీల అమలు చూద్దాం. పని పనిలోగా మేడి పనిలో పనిగా మేడిగడ్డను పరిశీలిద్దాం. ప్రగతి భవన్ రావాలా, ఫామ్ హౌస్కు రావాలా? కేసీఆర్ నా కోలి కాలిగోటికి సరిపోడు. బంగారు తెలంగాణ చేస్తానని చెప్పి బెల్ట్ షాపుల తెలంగాణ చేశాడు. నన్ను కొనేటోడు పుట్టాడా? రేవంత్ రెడ్డి. సంగారెడ్డి మెదక్ సభల్లో సీఎంపై ధ్వజం. దొరల ప్రజా తెలంగాణకు మధ్య ఎన్నికలివి. వంద రోజుల్లో హామీలు, హామీల అమలు బట్టి. ఓకే, తెలంగాణ వచ్చిన తర్వాత వంద రోజుల్లో హామీ చేస్తా అంటున్నాడు ఈయన. హామీలను అమలు చేస్తా అంటున్నాడు. ఎన్నికల సమయంలో కర్ణాటకలో కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీల అమలును పరిశీలించేందుకు బస్సు సిద్ధం చేశా చేశామని, తేదీ ఎప్పుడో చెప్పాలని పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ అధినేత ముఖ్యమంత్రి కేసీఆర్కు సవాల్ విసిరారు. ఈడేమనబట్టే కాకా, ఇక ఈయనే అనబట్టే ఒకరు కులం మరొకరు మతం మీద ప్రచారం చేసుకుంటారు, దాని మీదనే గెలుస్తారు, అది చేస్తారు ఇది చేస్తారు అనబట్టే. ఈడనేమో అంటున్నాడు మన కాక బస్సు అయితే రెడీగా ఉన్నది, తేదీ చెప్పు, ఏ తేదీకి రమ్మంటావు, ఏం చేస్తాం, పోదాం కర్ణాటక పోదాం. ఇక నువ్వనవర్తివి, మీ అయ్య కూడా ఇంతవరకు వరుడే ఉన్నది, కర్ణాటకమైన ఊ అంటే వరుడే ఉన్నది కదా. మరి కర్ణాటక ఏం జరగలేదు అంటున్నారు కదా, మరి ఒకసారి కర్ణాటక వెళ్ళైతే చూద్దామని చెప్పేసి రేవంత్ రెడ్డి అయితే చెప్తున్నాడు. మరి ఏమంటున్నాడు, కర్ణాటక వెళ్ళి మా గ్యారెంటీలు అమలు చే అమలు అయినా చూద్దాం, చూడు ఒకసారి, ఐదు గంటలు వస్తుందా ఇంకెన్ని గంటలు వస్తుందో ఒకసారి పోయి చూడు. బస్సు కూడా రెడీ చేస్తున్నాడట, ఫ్రీగానే బస్సు ఉన్నదట కర్ణాటకలో కూడా అమలు చేసిరట ఫ్రీగానే బస్సు. మరి అది వాస్తవమా కాదనేది నువ్వు ఒకసారి ఫ్రీగానే పోయి చూడు. పైసలు ఏం తీసుకున్నారు నీతో, టికెట్కి పైసలు నీతో మీ అయ్య దగ్గర అయితే మీ మంత్రులకైతే ఎవరు తీసుకునేటట్లు లేరు. రేవంత్ రెడ్డి గారు అయితే మాకు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మరి భవ ప్రగతి భవన్కి రావాలా, ఫామ్ హౌస్కి రావాలా, కేసీఆర్ నా కాలు కొట్టుకు కూడా సరిపోడు అని చెప్పేసి అంటున్నాడు. మరి నువ్వు ఇంతగానో అభివృద్ధి చేస్తే తెలంగాణలో కర్ణాటక మీద పడతావు, నువ్వు ఇంతగానో అభివృద్ధి అనేది ప్రజలకు తెలియజేస్తే నువ్వు మరి రేవంత్ రెడ్డికి మాట అంటాడా? మరి ఫామ్ హౌస్కి రావాలా ప్రగతి భవన్కి రావాలా అంటున్నాడు. మరి ఏడికి రావాలన్నా డిసైడ్ చేసుకోండి, మరి చెప్పురు. మరి చెప్పి పోయి కర్ణాటక పుకట్లో పోయి అభివృద్ధి ఏమైందనే చూడుర్రి, చూస్తే మీకు అర్థమవుతుంది ఒకసారి.